SHINIKA packers and movers ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం. క్రిస్మస్ పండుగని పురస్కరించుకుని SHINIKA ప్యాకర్స్ అండ్ మూవర్స్ సంస్థ స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి వద్ద సోమవారం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించింది. సంస్థ అధినేత సురేష్ మాట్లాడుతూ క్రిస్మస్ సందర్భంగా ఆహారం పంచడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనవాయితీగా మారిందని, ఆకలి తీర్చి అందుకున్న ఆశీస్సులు తమపై ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ మోసెస్ పాల్, సంస్థ సభ్యులు, ఇతర ప్రముఖులు పాల్గొన్నారు. క్రిస్మస్ పండుగ ఆత్మీయత, సేవాభావంతో జరుపుకోవాలని కోరారు.
లో చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన స్వామి యేసు ప్రభు స్తోత్రం. క్రిస్మస్ సందర్భంగా సురేష్ గారు ఈ ప్రాంతంలో నాయన తండ్రి అన్నదానం చేస్తూ ఉండగా వారిని వారి కుటుంబాన్ని నిండారా దీవించండి. తిన్న వారిని కూడా ఆశీర్వదించండి. క్రిస్మస్ సందర్భంగా అందరినీ దీవించమని, అనంతపురం పట్టణ వాసులందరికీ దీవెనలు దయచేయమని యేసయ్య నామములో వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. క్రిస్మస్ సందర్భంగా అనంతపురం పట్టణ వాసులకు శుభాలు తెలియజేస్తున్నాము. SHINIKA packers and movers తరపున అన్నదాన కార్యక్రమము గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా చక్కగా సురేష్ గారు ఏర్పాటు చేశారు. వారిని పూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే దేవుణ్ణి లోకాన్ని ఎంతో ప్రేమించాలని ఉంది. ఆ ప్రేమను తెలుసుకున్నటువంటి ఆయన మరి మనుషులను కూడా ప్రేమించమని బైబిలే చెప్పింది. కాబట్టి ఎవరైతే మనుషులను ప్రేమిస్తున్నారో వాళ్ళు ఆటోమేటిక్గా దేవుడిని ప్రేమిస్తున్నారని అర్థం. ఆ ప్రేమించడానికి గుర్తుగా మరి క్రిస్మస్ సందర్భంగా అన్నదానం చేసి ఉన్నాడు. దాన్ని బట్టి వారి సంస్థను వారిని పూర్తిగా అభినందిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్తే. మా SHINIKA PACKERS AND MOVERS ద్వారా క్రిస్మస్ పండగ సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నాకు ఈ విధంగా సహకరించినందుకు పెద్దలు మరియు నా స్నేహితులు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you. అలాగే మా SHINIKA PACKERS AND MOVERS ద్వారా ప్రజలందరికీ వాడుకుంటున్నారు మా సర్వీసును. కాబట్టి వారందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఇంకా ఎంతో తక్కువ ఛార్జెస్ వారందరికీ సర్వీస్ చేయాలనేసి అనుకుంటున్నాం. అందరికీ కూడా మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you.